ఎప్పుడూ ఒకేలా కాకుండా కొబ్బరన్నం అయితే టూ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. రోజు ఒకేలా అన్నం కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే కొబ్బరన్నం చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ రైస్ అయితే ఉడకపెట్టుకోవాలి. మనం ఇంట్లో పూజ చేసినప్పుడు టెంకాయ కొడతాం కదండి, అది ఒక్కొక్కసారి కుళ్ళిపోతుంది లేదా పాడైపోతుంది, పక్కన పడేస్తాం. అలా చేయకుండా ఇలా చేయండి. ఫస్ట్ పచ్చి కొబ్బరిని తురుముకోవాలన్నమాట. ఇలా తురుముకునేది ఉంటే చాలా ఈజీ అండి. ఇలా తురుముకుంటే మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తగులుతుంది మనకు, పచ్చి కొబ్బరి ఫ్లేవర్. లేదా మీకు తురిమేది లేకోకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. మిక్సీలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. కొందరైతే ఆయిల్ వేసుకుంటారు, కానీ నేను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నెయ్యి వేసి. నెయ్యి పూర్తిగా కరిగిపోయాక ఇందులోకి ఎనిమిది జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. ఇందులోకి రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి బాగా వేగినాక మనం పక్కన తురిమి పెట్టుకున్నాం కదా, సో ఆ తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసుకొని ఒక మూడు నిమిషాలు వేయించుకోవాలి. మరి ఎక్కువగా వేయించుకోకూడదు, మాడిపోతుంది అనమాట. సో జస్ట్ మూడు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇలా కలర్ మారగానే ఆఫ్ చేసేయాలండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. సో పక్కన పెట్టుకున్నాక మనం రైస్ ఉడకపెట్టుకున్నాం కదా, అది చల్లార్చిన రైస్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా వేడివేడి రైస్ అయినా వేసుకోవచ్చు. ఇలా రైస్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, రెడీ అయిపోయింది కోకోనట్ రైస్ అయితే. జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. టైం లేనప్పుడు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే సరిపోతుందండి. మనకు లంచ్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి మసాలా కర్రీ కావాలంటే వంకాయ కర్రీ బాగుంటుంది, లేదా ఇలాగైనా తినేయచ్చు, లేదా రైతా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెరుగు పెరుగు చట్నీ నేనైతే రైతా ప్రిపేర్ చేశాను అనమాట. పెరుగు చట్నీ పిల్లలు ఇష్టంతో తినేస్తారు. ఎప్పుడు ఒకటే అన్నము అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంతో తింటారు. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.